నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ స్వతంత్ర అభ్యర్థిగా గురువారం రోజున బీసీ సంక్షేమ సంఘం, రైతు ఐక్యత సంఘం, తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం పక్షాన పచ్చిమట్ల రవీందర్ గౌడ్ కలెక్టరేట్ కేంద్రంలోని నామినేషన్ సెంటర్లో నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా పచ్చిమట్ల రవీందర్ గౌడ్ మాట్లాడుతూ, బీసీ బిడ్డగా, గౌడ బిడ్డగా పోటీ చేస్తున్నానని, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించమని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు పూదరి రవీందర్, సాంబశివుడు, పచ్చిమట్ల శ్రీకాంత్, దుద్దెడ రాజేష్, పూదరి రామస్వామి తదితరులు ఉన్నారు.